పండగ అంటేనే చుట్టాలు, ఇంట్లో పిండి వంటలతో కలకలలాడుతూ ఉంటుంది కదా. మరి ఇప్పుడు వచ్చే సంక్రాంతిని కూడా అంతే ఆనందంగా జరుపుకోవాలంటే ఇంట్లో చుట్టాలు వస్తే వాళ్ళకు చేసి పెట్టడానికి స్నాక్స్ కూడా ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి కదా వాళ్ళు తినడానికి. అయితే నేను చాలా సింపుల్గా ఇంట్లోనే రెండు రకాల స్నాక్స్ని అయితే చేసేసాను. మురుకులు, చక్రాలు. ఇవి ఒకే పిండితో చేశాను, గుల్లగా వచ్చాయి. ఒక ఒక నెల రోజుల పాటు కూడా పాడవకుండా ఫ్రెష్గా అలాగే కరకరలాడుతూ వస్తాయి. కాబట్టి ఫుల్ వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. పర్ఫెక్ట్ కొలతలతో చేయండి, పక్కాగా కుదురుతుంది. దానికోసం ఇక్కడ రెండు గ్లాసుల బియ్య పిండిని, వరిపిండిని అయితే తీసుకున్నాను. అలాగే ఒక అర గ్లాసు వరకు పుట్నాలను గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా పొడిలాగా చేసుకొని మెత్తగా చేసుకోవాలి. పొడిని చేసుకొని ఈ వరిపిండిలో వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా నువ్వులను యాడ్ చేసుకోండి. కొద్దిగా వామును కూడా ఇలా బాగా క్రష్ చేసి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా క్రష్ చేసి కొద్దిగా వామును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకోండి. మీరైతే మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. కారాన్ని, ఉప్పును యాడ్ చేసుకొని అలాగే వేడి వేడి నూనెను ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. దీని ప్లేస్లో నెయ్యిని కానీ బటర్ని కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం వేసుకున్న నూనె అనేది పిండికి అంతా బాగా పట్టేలాగా ఇలా చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూస్తున్నట్టుగా బాగా మిక్స్ చేయాలి. ఇలా పిండి మొత్తాన్ని కూడా మనం వేసిన నూనె అనేది కలిసేటట్టుగా ఇలా బాగా ఒక రెండు నిమిషాల పాటు మిక్స్ చేస్తే మనకు పిండి అనేది అంతా కూడా ఈవెన్గా కలుస్తుంది. తర్వాత వేడి వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని చపాతీ ముద్ద కన్నా కొద్దిగా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. నీళ్ళను ఒకేసారి మాత్రం యాడ్ చేయకూడదు. కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మాత్రమే పిండిని బాగా మిక్స్ చేస్తూ బాగా ప్రెస్ చేస్తూ తడుపుకోవాలి. ఇలా మనం పిండి తడిపే విధానంలో కూడా మనము చేసే మురుకు అనేది క్రిస్పీగా వస్తుంది. చూసారు కదా, ఇలా పిండిని సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మురుకుల గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఈ ప్లేట్తో అయితే ఫస్ట్ చేస్తున్నాను. కొద్దిగా మనం చేసుకున్న దాంట్లో నుంచి దానికి తగ్గట్టుగా పిండిని పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. కొద్దిగా గ్యాప్ అయితే ఇవ్వండి, మరీ పై వరకు పిండిని అయితే ప్రెస్ చేయొద్దు. కొద్దిగా పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసి క్యాప్ క్లోజ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత ఒక నేనైతే ఆయిల్ కవర్ని తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం ఒకేసారి ఆయిల్లో వేయడానికి రాని వాళ్ళ కోసం ఇలా అయితే మనం ఒక కవర్ పైన చేసి పెట్టుకుంటే ఈజీగా చేసేయచ్చు. మనము ఏదైనా పిండి వంటలు చేసేటప్పుడు ఒక్కరితో అవ్వదు కాబట్టి ఇద్దరు ఉంటే ఒకరు ఒత్తడము, ఒకరు ఆయిల్లో వేయడము, గోలిచ్చడం అయితే చేస్తూ ఉంటారు. కానీ ఒక్కరమే చేయాలనుకుంటే మాత్రం ఈ ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఆయిల్లో డైరెక్ట్ వేసుకునే బదులు ఒక వాయి గోలే వరకు మనము ఇంకోసారి ఇంకో వాయికి మనము ఇలా ఆయిల్ కవర్ పైన ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మురుకుల్ని ఆయిల్కి సరిపడా వేసి బబుల్స్ పూర్తిగా తగ్గిన తర్వాత రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా పూర్తిగా బబుల్స్ తగ్గే వరకు ఉంచి ఆయిల్ నుండి తీసేసుకోవడమే. చూసారు కదా, మంటను మీడియం టు హై ఫ్లేమ్లోనే మాత్రమే పెట్టండి, లో ఫ్లేమ్లో పెట్టొద్దు. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ అనేది పీల్ చేస్తాయి. హై ఫ్లేమ్లో ఉంటే ఒక్కోసారి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఇలా చేస్తే. నెక్స్ట్ వేరే చక్రం కోసము చక్రాల మురుకునైతే పీటనైతే అందులో వేసేసుకున్నాను. సేమ్ అదే ప్రాసెస్లో ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. మనకు ఆయిల్ కవర్ పైన ఎన్నైతే వస్తాయో అన్నీ ఇలా రౌండ్గా చక్రాల్లాగా వేసేసాను. తర్వాత ఇప్పుడు ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడే వీటిని కూడా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా రోజులు నిలవ ఉంటాయి. చూసారు కదా, ఇవి కూడా ఆయిల్ పూర్తిగా బబుల్స్ అనేవి తగ్గిన తర్వాతనే మనం ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచి బ్రౌన్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. ఈ ప్రాసెస్లో చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు, ఒకటికి నాలుగు తినేస్తారు. ఇంత క్రిస్పీగా ఉండడం వల్ల వారం నెల రోజుల పాటు కూడా మనకు ఏ మాత్రం పాడవకుండా ఫ్రెష్గా అదే క్రిస్పీనెస్తో ఉంటాయి. ఇలాంటి మరెన్నో సంక్రాంతి స్పెషల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకేదైనా రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.